నుంచి జరుగుతున్న అసెంబ్లీ సమావేశాలు చూస్తున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్యకాలంలో ఒక పదే పదే మాట చెప్తూ ఉన్నాడు, నేను నైన్టీన్ నైంటీ ఫైవ్ నాటి సీఎంగా మారిపోయాను మళ్ళీ అని. అది కనిపించింది. ఎందుకంటే ఏమీ చేయకపోయినా చేసినట్టుగా చెప్పుకోవడం, అబద్ధాలని పదే పదే చెప్పి వాటిని నిజాలుగా నమ్మించాలనే ప్రయత్నం చేయడం, తానే చాలా గొప్ప పరిపాలకుడినని, అద్భుతమైన పరిపాలన సాగుతున్నట్టుగా ఈ రాష్ట్రంలో ప్రజలందరూ సుభిక్షంగా, శాంతిగా, అద్భుతంగా జీవిస్తున్నట్టుగా కలరింగ్ ఇస్తూ ఉన్నారు అసెంబ్లీలో. ఆశ్చర్యం వేస్తుంది, ఇన్ని అబద్ధాలు ఎన్నికల ముందు చెప్పి మళ్ళీ ఎన్నికల తర్వాత కూడా అవే అబద్ధాలని కొనసాగించడం అనేది చూస్తూ ఉంటే కేవలం అబద్ధాల పునాదుల మీదే ఈ పార్టీ, తెలుగుదేశం పార్టీ, వారు నడుపుతున్న ప్రభుత్వం కూడా ఆధారపడి ఉందా అని అనిపిస్తోంది. అయితే చాలా సంతోషకరమైన విషయం ఒకటి ఉంది. ఎన్నికల ముందు పదే పదే చాలా అబద్ధాలు చెప్పి ప్రతి విషయంలోనూ జరగని దాన్ని జరిగినట్టుగా చూపించి లబ్ధి పొందాలని చెప్పి ఆ రోజు చంద్రబాబు నాయుడు కానీ ఆయన మద్దతు ఇచ్చిన పార్టీలు జనసేన కానీ బీజేపీ కానీ ప్రయత్నం చేశాయి. ఆ క్రమంలో చూసుకుంటే ఇప్పుడు కొన్ని నిజాలు నిగ్గు తేలిపోయినాయి. చంద్రబాబు నాయుడు గారు పచ్చి అబద్ధాలని ప్రచారం చేశాడు ఎన్నికల ముందనేది చాలా కేటగారికల్గా అసెంబ్లీ సాక్షిగా బయటపడింది. అందులో కొన్ని చూసుకుంటే ఇవాళ రాష్ట్రానికి ఉన్న అప్పులు పద్నాలుగు లక్షల కోట్లు, రాష్ట్రం శ్రీలంక అయిపోయిందని చెప్పి మాట్లాడి పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. కానీ అసెంబ్లీలో ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్ల అప్పులు మాత్రమే ఉన్నాయని తేల్చి బడ్జెట్ ప్రవేశపెట్టడంతో దాంట్లో ఇదంతా కూడా ప్రస్పష్టంగా బయటపడింది. దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే ఉన్నదాన్ని లేనట్టుగా, లేని దాన్ని ఉన్నట్టుగా చూపించడంలో ఇంకా ఆయన మించిన సిద్ధహస్తుడు లేడనేది అర్థమైంది. ఒక పక్క పద్నాలుగు లక్షల కోట్ల అప్పులని చెప్పి విపరీతంగా ప్రచారం చేసి ఏదో మొత్తం ఈ రాష్ట్రం దివాళా తీస్తుందన్నట్టుగా మాట్లాడి అధికారంలోకి వచ్చిన ఐదు నెలల కాలంలో యాభై వేల కోట్ల రూపాయలు అప్పు చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే దక్కుతుంది. ఇంకా ఎన్నికల ముందు ఒక పెద్ద అబద్ధాన్ని ప్రచారం చేశారు. చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ భయంకరంగా ప్రచారం చేశారు. పవన్ కళ్యాణ్ గారు అయితే ఎక్కడికి వెళ్ళినా చాలా ఆవేశంతో ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్ అయిపోయి